ఏదైతే విజయవాడ ప్రజలు మొత్తానికైతే ఘోరంగా అంటే ఘోర ప్రమాదం నుంచి తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే కృష్ణలంక ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ గోడ కట్టించిన కానించి చాలా సేఫ్ అంటే సేఫ్లో ఉన్నారనే చెప్పుకోవచ్చు. కానీ దురదృష్టశాతం ఏదైతే సింగ్నగర్ ప్రజలు ఆ వరద ముప్పుకి గురయ్యారనే చెప్పుకోవచ్చు. మొత్తానికి నారా చంద్రబాబు నాయుడు గారు రంగంలోకి దిగి ప్రభుత్వ అధికారులందరినీ అలర్ట్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆహారం, వాటర్ ప్యాకెట్లు అందరికీ అందించే విధంగా రంగం సిద్ధమే చేశారని చెప్పుకోవచ్చు. అప్పటికి చాలామంది అందుకోకపోవడం, కొంతమంది పాపం మాకు ఇంకా అందుకోలేదు, మా ఇంట్లో ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఉన్నారు, కొంతమందికి మెడికల్ టాబ్లెట్లు తెచ్చియాలని చాలా కొన్ని కొన్ని విమర్శలు అయితే వచ్చాయి. మొత్తానికైతే దానికి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా త్వరగా స్పందించారని చెప్పుకోవచ్చు మొత్తానికి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అంత వయసున్నా కానీ, అంత ఏజ్ ఉన్నా కానీ ప్రజల్లోకి వచ్చి మోకాళ్ళెంత లోతుల్లోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గరుండి పలకరించడం చాలా అంటే చాలా, అదైతే చాలా మంచి అనిపించింది నాకు. కానీ చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఏజ్లో కానీ నారా చంద్రబాబు నాయుడు గారు మోకాళ్ళ లోతు నీళ్ళలోకి వచ్చి ప్రజలను అడిగి తెలుసుకొని మీకు ఏమి ఇబ్బంది లేదు, 2-3 గంటల్లో మీ ఇంటి దగ్గరికే ఫుడ్ అందిస్తాము, అన్ని విధాలుగా మీకు అండగా ఉంటామని చెప్పడం, భరోసా కల్పించడం చాలా అయితే గ్రేటు. కానీ ఏదైతే ఇలాంటి సంఘటనలు వరద బాధితులకు ముప్పు అవడం కానీ కొన్ని కొన్ని సంఘటనలకి అందరూ స్పందించాలా, స్వచ్ఛందంగా రావాలి అందరు ఎవరైనా కానీ ప్రజలు కానీ. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ వచ్చారు ఈరోజు. ఏదైతే వరద బాధితులకు ముప్పు గురైన బాధితుల్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకున్న వాళ్ళ సమస్యలన్నీ ఏమి ఇబ్బంది లేదని కృష్ణలంక ప్రజల్ని, అదేవిధంగా సింగ్నగర్ ప్రజల దగ్గరికి కానీ వెళ్ళారు. అదేవిధంగా స్వచ్ఛందంగా ప్రజలు కానీ వచ్చారు. కొంతమంది లోకల్గా వెళ్ళి ప్రజలు కానీ వాళ్ళకి అన్నం ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అందించడం కానీ అందించారు. కానీ ఇలానే సినిమా ఫీల్డ్ కానీ, సినిమా వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా, సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు కానీ ఇలా వాటికి ముందుకు రావాలి. ఏదైతే జబర్దస్త్ టీం ఉంది, గతంలో కానీ జబర్దస్త్ టీము ఏదైతే ఎలక్షన్ ప్రచారానికి కానీ పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ప్రచారానికి వాటికి ఇటుకు వచ్చారు. రాజకీయానికి సంబంధం లేదు, ఇట్టాటోటికి కానీ ముందుకొచ్చి జనాలకు అండగా ఉండి జనాలకు సాయం చేసే విధంగా కానీ ముందుకు రావాలి. అదేవిధంగా హీరోలు కానీ సినీ ఫీల్డ్ ఏదైనా ఉన్నా కానీ సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ బయటకు వచ్చి జనాలకు అండగా ఉండి ఇలాంటప్పుడు కానీ సాయం చేస్తే కొంచెం గుర్తుంటారు. జనాలలో మైండ్లో కానీ అబ్బా గ్రేటర్ అని ఫీల్ అవుతారు. కేవలం సినిమాకు పరిమితం అయ్యి జనాల సొమ్ము తీసుకొని జనాలే మీ సినిమాలు చూసి జనాల సొమ్ముతోటే మీరు బాగుపడడం కానీ కాదు. నిజమే కాదు కదా, అందరు కాదు, కొంతమంది కొన్ని కొన్ని సేవలు చేస్తుంటారు. కొన్ని మహేష్ బాబు కానీ, ఎన్టీఆర్ కానీ, ప్రభాస్ గారు కానీ మొన్న కేరళలో ₹1,00,00,000 విరాళం అందించారు. అలా కాకుండా కొంతమంది ఉంటారు. కొంతమంది అసలు బయటికే రారు. కొన్ని రాజకీయాలకి వాటికి ఈటికి మొన్న 'జబర్దస్త్' టీమే చూద్దాం. కేవలం రాజకీయం పిఠాపురం ప్రసారానికే వచ్చారు. ప్రసారానికి కాదు, ఇట్టాటోటికే గాని రావాలా. మేము 'జబర్దస్త్' టీవీ చూడటం లేదా? 'జబర్దస్త్' కామెడీ షోలు చూడటం లేదా? మా గుండా మీకు డబ్బులు రావటం లేదా? వస్తున్నప్పుడు ఇట్టాటోటికి ఆదుకుంటే తప్పేముంది మీకు? ఆదుకోవాలి కదా! ఇలాంటోటికి గాని ఆదుకోవాలా. మేము మా వల్ల జనాల వల్ల మీరు డబ్బు సంపాదిస్తున్నారు. ఆ డబ్బులో మొత్తం కాదు, కొంత కాకపోయినా కొంత అయినా సరే జనాలకు సహాయపడి వాళ్ళకి హెల్పింగ్‌గా ఉండాలని ప్రతి ఒక్కరం కోరుకుండేది గాని అదే. ఇంత ఏదైతే విజయవాడ ప్రజలు అంత బాధలు, అంత ఇబ్బందులు పడుతున్నప్పుడు స్వచ్ఛందంగా రావాలి అందరూ. ప్రభుత్వమే కాదు, మిగతా వాళ్ళు గాని రావాలి. అందరొచ్చి ఆదుకునే విధంగా ఉండాలి తప్ప, ఏదో వచ్చాము, రాజకీయాలు చేశాము, ఆంధ్రప్రదేశ్‌లో ఇది చేశామని తత్తంగా ఉంటే అది వాళ్ళకే వదిలేయాలి. వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి తప్ప మరొకటి లేదని. మొత్తానికి ఎవ్వరైనా సరే స్వచ్ఛందంగా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎళ్ళాల. నేనైతే ఖచ్చితంగా ఎళ్తాను. నేనైతే ఖచ్చితంగా ఎళ్లి కొంతమందికైనా హెల్ప్ అయితే చేస్తాను నేనైతే.